కొద్ది రోజులుగా జ్వరంతో బాధపడుతున్న ఉపముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ను సీఎం చంద్రబాబు పరామర్శించారు. ఆదివారం మధ్యాహ్నం హైదరాబాద్లోని పవన్ నివాసానికి చంద్రబాబు వెళ్లారు. ఆరోగ్య పరిస్థితి గురించి అడిగి తెలుసుకున్నారు. త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. ప్రస్తుతానికి జ్వర తీవ్రత లేదని, ఎడతెరిపి లేకుండా దగ్గు వస్తోందని పవన్ చంద్రబాబుతో చెప్పారు. క్రానిక్ బ్రాంకైటిస్ వల్లే దగ్గు, గొంతు నొప్పి వస్తోందని వైద్యులు తెలిపారని వివరించారు. అనంతరం ఇరువురి మధ్య పలు అంశాలు చర్చకొచ్చాయి. మెగా డీఎస్సీ విజయవంతంగా నిర్వహించి ఉపాధ్యాయ ఉద్యోగాలివ్వటం, ప్రత్యేక కార్యక్రమంతో నియామక పత్రాలు అందించడం ద్వారా యువతలో మనోధైర్యం, స్ఫూర్తి నింపారని పవన్ కళ్యాణ్ ప్రస్తావించారు. చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలిపారు. ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమాన్ని అక్టోబర్ 4న ప్రారంభిస్తామని చంద్రబాబు చెప్పగా, ఈ పథకం అందరినీ మన్ననలు పొందుతోందని పవన్ అన్నారు. జీఎస్టీ 2.0 సంస్కరణలపై అవగాహన కల్పించేందుకు చేపట్టబోయే జీఎస్టీ ఉత్సవ్ నిర్వహణపై చర్చించారు. అక్టోబర్ 16న ప్రధాని నరేంద్ర మోడీ శ్రీశైలం రానున్న నేపథ్యంలో ఆ పర్యటన విజయవంతానికి అనుసరించాల్సిన కార్యాచరణపై మాట్లాడారు. సుమారు గంట 15 నిమిషాల పాటు ఇరువురు చర్చించుకున్నారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.